హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కొంచెం హెల్త్ ఇష్యూ అని చెప్పచ్చు. ఫస్ట్ అయితే అందరికీ చాలా చాలా thanks అండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక వీడియో అయితే షేర్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, చాలా వైరల్ అయిపోయింది. యూట్యూబ్లో షేర్ చేశాను కానీ అంత వైరల్ అవ్వలేదు. ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళు యూట్యూబ్లో చాలా మెసేజ్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫోర్ థౌజండ్ ప్లస్ కామెంట్స్ వచ్చాయి. అలానే ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి. నేను వీడియో షూట్ చేస్తున్నా, it's almost పెట్టేసి కూడా ఒక ten days one week above అయిపోయింది అనమాట. యాక్చువల్లీ పెట్టడానికి పెట్టకపోవడానికి ఫుల్ వీడియో చేస్తానని చెప్పానండి. ఫుల్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, చెప్పాను కదా ఫ్రెండ్ వాళ్ళ పిల్లల గుండు ఫంక్షన్లో చాలా బిజీగా ఉన్నాను. ఆ ఫంక్షన్లో మంచిగా కుమ్మేసి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసింది అనమాట. సో దానికోసమే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అందరికీ చాలా thanks అండి. ఏదో వైరల్ అవుదామని ఫాలోవర్స్ కోసం అని చెప్పేసి నేను ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. నేను యూజ్ చేశాను, నాకు రిజల్ట్ వచ్చింది, అందుకని చెప్పేసి నాలాగా అంటే కలర్ గురించి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలానే కలర్ గురించి నాలాగా ఇలా స్పెట్స్ యూజ్ చేసే వాళ్ళు కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి, లేకపోతే పింపుల్స్, కలర్ గురించి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారని వాళ్ళ కోసం ఏదైనా నేను పెట్టిన వీడియో వైరల్ అవుతుందని అసలు అనుకోలేదు. ఎవరికైనా ఒక నలుగురికైనా యూజ్ అవుతుంది. అసలు మెయిన్లీ అయితే నేను షేర్ చేసింది నా రిలేటివ్స్, నా ఫ్యా నా ఫ్రెండ్స్ కోసమేనండి. నన్ను చాలామంది అడిగారు, ఒకరికి ఇద్దరికి ఏం చెప్తామనేసి, నేను ఎలానో యూట్యూబ్ చేస్తున్నాను కదా అనేసి నేను ఇలా ఒక వీడియో తీశాను, క్యాజువల్గా పెట్టాను అనమాట, అంతే. సో అందరికీ ఫస్ట్ మళ్ళీ మళ్ళీ thanks అనమాట. వైరల్ అయితే చేసేసారు ఇన్స్టాగ్రామ్లో. సో మెయిన్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంది అంటే, ఎవరైతే ఫోర్ థౌజండ్ ప్లస్ మెంబర్స్ నాకు కామెంట్ చేశారండి, దాంట్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ మాత్రం నెగిటివ్గా చేశారు. ఫోర్ థౌజండ్ మెంబర్స్ అయితే పాజిటివ్గా చేశారు. పర్సనల్గా మెసేజ్ చేశారు, అక్క సో అండ్ సో ప్రాబ్లం ఉంది మాకు, మేము డార్క్గా ఉన్నామని, మాకు మ్యారేజెస్ అవ్వట్లేదు, నాకు మ్యారేజ్ అయిపోయింది అయినా మా మదర్ ఇన్లా నన్ను ఇలా టార్చర్ చేస్తుంది, మా హస్బెండ్ ఇలా టార్చర్ చేస్తుంది, ఇలాంటి పర్సనల్ కామెంట్స్ చాలా వచ్చాయి. సో వాళ్ళందరి కోసము వాళ్ళకి ఏదైనా కొంచెమైనా హెల్ప్ అవుతుంది అనే థాట్ తోటి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అంతేకాని అసలు ఎలా ఏం చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అలా అయితే నేను చెప్పట్లేదు. నాకు నేను యూజ్ చేసిన ప్రాసెస్ అది మీకు షేర్ చేస్తాను క్లియర్గా, అప్పుడే రిజల్ట్ ఉంటుంది అని నేను ఇంత టైం తీసుకున్నాను. సో ఆ ప్రాసెస్ అనేది నేను చెప్తాను, ఎలా వాడాలి, ఏం ఫుడ్ కన్జ్యూమ్ చేయాలి, ఎలాంటి ప్ర పెయిడ్ ప్రమోషన్ అయితే కానే కాదండి.
ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు.
నాకు ఇది ఎవరు సజెస్ట్ చేశారని కూడా చాలామంది కామెంట్స్ చేశారు. పర్సనల్గా చాలా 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 మంది అడుగుతున్నారు అనమాట. స్టిల్ ఇప్పటికి కూడా మెసేజ్ వస్తున్నాయి. నేను ఈ వీడియో తీస్తున్నా అందుకే చూసుకుంటున్నాను కామెంట్స్ని నేను. నిజంగా అండి ఇదైతే పెయిడ్ ప్రమోషనే కాదే కాదు. మీరు ఈ క్రీమ్ చెప్పిన తర్వాత మీకు తెలుస్తుంది ఇది ప్రమోషనా కాదా అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దాన్ని ఎలా యూజ్ చేయాలి మీరు అనొచ్చు, సుత్తాపి ఫస్ట్ వీడియో ప్రోడక్ట్ ఏంటో చెప్పక్క, క్రీమ్ ఏంటో చెప్పక్క అనేసి. ఫస్ట్ నేను దీన్ని ఎలా వాడాలో చెప్తానండి. అంటే ఏ ఫుడ్ తీసుకోవాలి, డైట్ ఏది మెయింటైన్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది నేను చెప్తాను. దాని తర్వాత క్రీమ్ అనేది రివీల్ చేస్తానండి. నేను చేసిన ప్రాసెస్ అంటే నేను మెయింటైన్ చేసిన ప్రాసెస్ ఏంటంటే, నేను యాక్చువల్లీ ఆయిల్ ఫుడ్ తిననండి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ ఫుడ్ తినను, జంక్ ఫుడ్ తినను, లైక్ ఇది ఘీ ఐటమ్స్ ఉంటాయి కదా, స్వీట్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అలాంటివి ఏం తిననండి. నేను తినేది మాత్రం ఉట్టి ఫ్రూట్స్, అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్స్. ఫ్రూట్స్లో కూడా చాలా సెలెక్టివ్గా తింటానన్నమాట. రైస్, ఈ దోశ, ఈ చపాతీ, ఈ పూరి, జస్ట్ నార్మల్గా మనం తినే టిఫిన్ ఐటమ్స్ అయ్యాయి అనమాట. నేను ఇంతకు మించి ఎక్కువ చెప్పాలంటే ఇంకా పానీపూరి, అంతకు మించి ఇంక నేనేం తిన్నాను అనమాట. మా ఫ్రెండ్ ఉంది ముందు చూస్తూ ఉంది, అందుకే నవ్వుకుంటున్నాను. సో ఇదే అనమాట నేను తినేది. మీరు కూడా కొన్ని కావాలి అంటే కొన్ని సాక్రిఫైస్ చేయాలండి. ఫస్ట్ మనకి అందం కావాలి. చాలామంది కలర్ గురించి చాలా అంటే చాలా తప్పిస్తూ ఉంటారు కదా. సో కలర్ కావాలి అనుకుంటే ఫుడ్ మనం కాంప్రమైజ్ చేసుకోవాలి. కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి కావాలి. కాబట్టి మీరు కలర్ గురించి కావాలనుకుంటున్నారు కాబట్టి ఈ ఫుడ్ అంతా మీరు డైట్ మెయింటైన్ చేస్తే అన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే మనం వాటర్ ఎప్పుడు తాగినా హాట్ వాటరే తాగాలండి. ఇది మెయిన్ అనమాట. ఇలా హాట్ వాటర్ తాగడం వల్ల మనం wait కూడా లాస్ అయిపోతాము.
Warm water, warm warm water.
వామ్ వాటర్ అనమాట. నేనైతే ప్లాస్కోలో ఎప్పుడు మెయింటైన్ చేసేదాన్ని అనమాట. అంటే నేను ఈ క్రీమ్ యూజ్ చేసినప్పటి నుంచి నే నాకు తెలిసింది ఇది. అంటే నా డైట్లో నేను ఏం చేంజ్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంతకు ముందు లేదు వామ్ వాటర్ అనేది. ఒక వన్ మంత్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను, I mean తాగుతున్నాను. సో దాంట్లో ఇది యాడ్ అయింది కాబట్టి అది కూడా నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇంకా అంటే ఇదనమాట జంక్ ఫుడ్, ఈ నూడిల్స్, ఏం చెప్తారు వీటిని, fast food fast food ఇలాంటివి, Fast food ఏం తినద్దండి సీరియస్గా.
Junk food, fast fast fast.
మీకు అందం కావాలి, కలర్ కావాలి అనేసి అంటే మాత్రం ఇవన్నీ అవాయిడ్ చేసేసి ఘీ ఐటమ్స్, స్వీట్స్ తినండి, లిమిట్గా తినండి. ఏదైనా అతిగా తింటే మనకి డేంజరే అవుతుంది. కాబట్టి మీ మనం ఘీ ఐటమ్స్ తింటే మనకు ఆటోమేటిక్గా పింపుల్స్ వస్తాయి. పింపుల్స్ వస్తే ఇంకా పిగ్మెంటేషన్స్ అవి ఇవి బ్లాక్గా అయిపోవడము, దానివల్ల స్కిన్ అంతా పింపుల్స్ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. నాకు అవన్నీ ఎప్పుడు రాలేదు కాబట్టి లో అదే బొక్కలు లోతులు పడిపోవడం అట్లా జరుగుతుంది కదా. అంటే మేకప్ ఎక్కువ వేసుకుంటే స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది కదా, అలా అనమాట.
మీరు మేకప్ వేసుకున్నారా లేదా మాకెలా తెలుస్తుంది?
వేసుకోలేదండి మేకప్. యాక్చువల్లీ జస్ట్ లైట్ ఎఫెక్టే తప్పించి రింగ్ లైట్ కూడా కాదు, ట్యూబ్ లైట్ అనమాట. ఇంట్లో చూస్తే తెలుస్తుంది మీకు. అది ఏం చెప్తారు, జస్ట్ లిప్స్టిక్ ఒకటేనండి మేకప్ వేసుకోలేదు. కావాలంటే మీరు చూడొచ్చు.
మీరు ఇలియానానా?
లేదండి ఇలియానా కాదు, ఒకప్పుడు ఇలియానా.
మరి
సో మా ఫ్రెండ్ నవ్విస్తుందండి. సో ఏం చెప్తున్నానంటే నాకెప్పుడు ఈ పింపుల్స్ కానివ్వండి ఇలాంటివి నాకు ఎప్పుడు రాలేదండి.
బ్యూటిషియన్
ఎందుకంటే నేనేం తినను కాబట్టి. నాకు వస్తే దాని గురించి వచ్చే ఎఫెక్ట్స్ అని నాకు తెలుసుండే, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటని నాకు తెలియదండి. సో నేనైతే ఇప్పుడు క్రీమ్ గురించి మీకు నేను చెప్తాను, క్రీమ్ ఏంటి అనేది. ఇది అందరికీ తెలిసి ఉంటుంది. నేను యాక్చువల్లీ యూట్యూబ్లోనే ఈ క్రీమ్ గురించి తెలుసుకున్నాను అనమాట. నేను యాక్చువల్లీ బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్నానండి. సో కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ తీసుకుందాం సో కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ తీసుకుందామని చెప్పేసి నేను బ్యూటీ ప్యాలెస్కి వెళ్ళానండి. అతన్ని నేను అడిగాను అనమాట, పర్సనల్గా ప్రోడక్ట్స్ తీసుకుంటూ కూడా ఇట్లా డార్క్ సర్కిల్స్ ఉన్నాయి, దానికి ఏదైనా సొల్యూషన్ ఉందా అంటే తను అన్నాడు, ఉన్నాయమ్మా, చీప్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, at the same costly products కూడా ఉన్నాయి. అంటే ఓకే, డార్క్ స్పాట్స్ పోతాయి అంటే ఎంత కాస్ట్లీ అయినా పెట్టచ్చు కదా, ఎన్నో ఇయర్స్ నుంచి స్పెక్స్ యూస్ చేస్తున్నాము, దానికి ఎన్నో మనీ పెట్టాము, పోతుంది అంటే ఎంతైనా కాస్ట్ పెట్టచ్చు కదా అనే థాట్ తోటి నేనైతే తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఆ ప్రోడక్ట్ నేమ్ చూసుకొని నేను గూగుల్లో అండ్ యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేసిన తర్వాత చాలామంది యూజ్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా చాలా చాలా ఏం చెప్తారు వ్యూస్ ఉన్నాయి, చాలామంది చూశారు, కామెంట్స్ ఉన్నాయి, దాంట్లో వాళ్ళు చాలామంది వాడుతున్నాము, మంచి రిజల్ట్ ఉంది, ఆపేసిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ కలర్ వచ్చేస్తారంటే అఫ్ కోర్స్ అండి, ఏ ప్రోడక్ట్ వాడినా సేమ్ కలర్కి అయితే వచ్చేస్తారు కదా. మరి బట్ ఫస్ట్ నుంచి లేనిది మధ్యలో రాదు కదా, ఏదైనా సరే కంటిన్యూటీ ఉండాలి, దానికి తగ్గట్టు మనం ఫుడ్ డైట్ తీసుకుంటే ఉంటుందన్నమాట. అలా అనుకుంటే ఇన్ని ప్రోడక్ట్స్ ఎందుకు లాంచ్ చేస్తున్నారు చెప్పండి? మధ్యలో వాడేస్తే I mean ఒక బాటిల్ వాడగానే కలర్ కాన్స్టెంట్గా ఉండదండి, మనుషులే కాన్స్టెంట్ కాదు, కలర్ ఎలా ఉంటుంది చెప్పండి. సో కావాలి అంటే మీకు కలర్ కావాలి అంటే అంత మనీ స్పెండ్ చేస్తూ ఉండాలి, అట్ the same food కూడా డైట్ తీసుకుంటూ ఉండాలన్నమాట. సో తను నాకు చెప్పిన తర్వాత నేను ఆ క్రీమ్ తీసుకొచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్న తర్వాత నాకైతే ఓకే బెటర్గానే ఉంది. చాలామంది చెప్తున్నాను కదా, మనకి ఫోర్ థౌజండ్ మెంబర్స్ కామెంట్ చేస్తే దాంట్లో ఒక హండ్రెడ్ మెంబర్సే నెగిటివ్గా ఉన్నాయి. నేను చూసి నేను చూసిన కామెంట్స్లో కూడా ఒక టెన్ పర్సెంట్ పీపుల్సే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. బ్యాడ్ అంటే కూడా సో వాడిన తర్వాత వాడేసిన తర్వాత యాజ్ యూజువల్ కలర్ వచ్చేస్తుంది ఇలాంటివి అనమాట. సో నాకు బెస్ట్గానే అనిపించింది కదా అని చెప్పేసి నేను అక్కడ తీసుకున్నాను అనమాట. సో నేను అతన్ని అడిగిన తర్వాత నేను ఆ క్రీమ్ తెచ్చుకొని అక్కడికి వెళ్ళి క్రీమ్ తెచ్చేసుకొని వాడడం అయితే స్టార్ట్ చేశానండి. జస్ట్ వన్ బాటిల్ ఫినిష్ అయింది. నాకు ఫ్రెండ్స్ ఇట్లా మా ఆఫీస్లో కలీగ్స్, మా రిలేటివ్స్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు రిలేటివ్స్ చెప్తున్నారనమాట. నేను బేసిక్గా అంత కలర్ అయితే కాదండి, అదేదో అంటారు కదా చామన్ చాయ్ కలర్ అంటారు కదా, సో నేను ఆ కలర్ అనమాట. చాలామంది అన్నారు నువ్వు ఉండే ఏరియా వాటర్ నీకు బాగా పడ్డాయి అందుకే నువ్వు కలర్ వచ్చావు అనేసి. అంటే మనం చాలా రోజుల నుంచి అక్కడే ఉంటాం కదా, ఎందుకు వచ్చాము ఆ కలర్ ఇన్ని రోజులు రాంది అనేసి నేను నా లైక్ ప్రొడక్ట్స్లో ఏం యాడ్ అయింది అనేసి అప్పుడు అబ్జర్వ్ చేసేసుకొని అప్పుడు నేను నాకు నేను తెలుసుకున్నాను అనమాట. ఓకే నా ప్రోడక్ట్స్లో ఇది యాడ్ అయింది అందుకే నాకు రిజల్ట్ వచ్చింది అనేసి. సో ఇంకా లేట్ చేయకుండా మీ అందరికీ నేను ఆ ప్రోడక్ట్ చూపిద్దాం అనుకుంటాను అనమాట. అఫ్కోర్స్ మీరు నన్ను తిట్టుకుంటూనే ఉంటారు, కానీ స్టిల్ అండి మరి ఒక వీడియో వైరల్ అయిందంటే మరి ఆ మాత్రం మనం కూడా పెట్టాలి కదా షాక్లో. సో మీ అందరూ ఇదేనా అనుకుంటారేమో.
సారీ అండి, స్టాండ్ పడిపోయింది. సో నేను చెప్పాను కదా, ఆ క్రీమ్ అయితే ఇదే అనమాట. సో అందరికీ తెలుసు, నన్ను అడిగితే మాత్రం నేను ఇది సెకండ్ బాటిల్ యూస్ చేస్తాను. ఒక బాటిల్ వన్ మంత్ యూస్ చేస్తాను. యూస్ చేసే విధానంలో ఉంటుందన్నమాట. వన్ మంత్ కంపల్సరీగా వస్తుంది. అంటే మనం ఏదో తీసేసుకొని పేడ పూసుకున్నట్టు కాకుండా సింపుల్గా జస్ట్ మనం ఏంటంటే ఇలా అప్లై చేసేసి వదిలేసేయాలన్నమాట మనం. అంతేగాని మసాజ్ అలాంటివి ఏం చేసుకోకూడదు. ఫస్ట్ మనకి ఎక్కడైతే డార్క్గా ఉందో, కొంతమందికి ఇక్కడ పింపుల్స్ వచ్చి ఇంకా ఫోర్ హెడ్ మీద, నేనైతే ఎక్కువ ఇక్కడ అప్లై చేసేదాన్నండి ఫస్ట్. అలా అలా ఇక్కడ ఇక్కడ అప్లై చేసేదాన్ని అనమాట. మా ఫ్రెండ్ అలా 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 ఇక్కడ అంతా అప్లై చేసేది నాకు.
కొట్టకూడదు, వెనక వెనక కొట్టు, పక్కే కొట్టుకో.
సో నాకు అలా రిజల్ట్ వచ్చిందనమాట. నేను ఒక బాటిల్ యూస్ చేశాను, సెకండ్ బాటిల్ యూస్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. ఇంకొక బాటిల్ కూడా నేను తెచ్చిపెట్టుకున్నాను.
చూపించదు.
యాక్చువల్లీ దీనికి వెబ్సైట్ ఉందండి. మీకు ఈ ప్రోడక్ట్ గురించి ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ వెబ్సైట్ సెర్చ్ చేస్తే మాత్రం మీకు వెబ్సైట్ అనేది ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. కానీ ఆన్లైన్లో నాకు అతను చెప్పింది ఏంటంటే, నాకు సజెస్ట్ చేసిన అతను, కొన్ని ఫేక్ ప్రోడక్ట్స్ ఉన్నాయమ్మా, సో నువ్వు షాప్లోనే తీసుకోవడం బెటర్. తన షాప్లోనే కాదు, ఎక్కడైనా బ్యూటీ ప్యాలెస్లో ఉంటాయి, బ్యూటీ ప్రోడక్ట్స్ ఎక్కడైతే అవైలబుల్గా ఉంటాయి, ఎక్కడైనా ఉంటే నువ్వు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. బట్ నువ్వు ఆన్లైన్ తెప్పించుకోవడం మాత్రం అది వద్దు, ఫేక్ ప్రోడక్ట్స్ ఉంటాయనేసి అన్నాడు. నేనైతే చెప్పిన ప్రాసెస్లో మీరు యూస్ చేశారంటే ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ ఉంటుందండి. మీరు నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, నేను కాదనట్లేదు. అఫ్కోర్స్ వాళ్ళకి నేను క్రీమ్ గురించి డీటెయిల్స్ చెప్పట్లేదు అనేసి నన్ను చాలా బూతులు కూడా తిట్టారనుకోండి. బట్ నేను అది తీసుకోలేదండి. ఎందుకంటే నేను అసలు ఆ వీడియో వైరల్ అవుతుందని అనుకోలేదు. చాలామంది ఏమన్నారు, నీ ఎదవ మొహానికి నువ్వు అది వాడే I mean use చేసేది మానేసి చూడు, దాని తర్వాత నల్లంగా అయిపోతావు, బొగ్గులాగా అయిపోతావు అని కూడా అన్నారు. బేసిక్గా నేను బొగ్గు అయితే కాదండి, చెప్పాను కదా సామంచాయి కలరు. నేను ఇప్పుడు కూడా ఫెయిర్ అని చెప్పట్లేదు. నాకు ఏదైతే నేను ఏదైతే తగ్గాలి, అది నాకు ఏం చెప్పాలి, క్యూర్ అవ్వాలి అనుకున్నా, నాకు అది తగ్గింది, అది చాలండి. నేను కలర్ వచ్చానా, నేను కలర్ వచ్చానా అనేది నాకు ఆపోజిట్ పర్సన్ చెప్పడం వల్ల తెలిసింది కాబట్టి నేను అది మీకు హైలైటెడ్గా వీడియో అనేది పెట్టానమాట. సో మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే అయి ఉండొచ్చు, నేను ఇంటర్లో ఉన్నప్పటి నుంచి స్పెక్స్ పెట్టుకున్నానండి. మీకు కావాలంటే నేను ఇక్కడ పిక్స్ షేర్ చేస్తాను, స్క్రీన్ మీద పిక్స్ అనేవి నేను మీకు షేర్ చేస్తాను అనమాట. సో దానికి ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడే వీడియోకి మీరు కంపేర్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది డార్క్ స్పాట్స్ అనేవి ఎలా తగ్గాయి, కంట్రోల్ అయిందా లేదా అనేది. దాని తర్వాత ఈ కలర్ అనేది నాకు రిజల్ట్ వచ్చిందని నేను ఎవరైతే ఎవరికైనా యూజ్ అవుతుంది అది కూడా నా ఫ్రెండ్స్ నా రిలేటివ్స్ కానీ పెట్టారనమాట. వీడియో వైరల్ అయింది కాబట్టి అందరూ నన్ను తిట్టడము, పర్సనల్గా పాపం వాళ్ళు ఎమోషనల్గా నాకు చెప్పడము, చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు. యూజెస్ మాత్రం నేను చెప్పిన ప్రాసెస్లోనే యూజ్ చేయాలి, అలా అయితేనే మీకు రిజల్ట్ ఉంటుంది. అదర్వైజ్ ఇక మీ ఇష్టము.
సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే పెయిడ్ ప్రమోషన్ కానే కాదు. పెయిడ్ ప్రమోషన్స్ అంటే ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, కూపన్ కోడ్ ఉంటుంది, మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది, ఇవన్నీ చెప్తారు. నేను ప్రోడక్ట్ని కూడా నేను మీకు ఎక్కువసేపు చూపించలేదండి. ప్రోడక్ట్ని చూపిస్తూ ఉంటారు కదా మళ్ళీ మళ్ళీ, ఇది వాడండి, నా కూపన్ కోడ్ వాడండి, దాన్ని ప్రమోషన్ అంటారండి. నేను నేనైతే ఎలాంటి ప్రమోషన్స్ చేయట్లేదు. నేను చెప్పిన ప్రాసెస్లోనే మీరు యూజ్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. మధ్యలో మానేస్తే మళ్ళీ కలర్ చేంజ్ అవుతాం కదా అనేది మీ పర్సనల్, అది మీ దగ్గర మనీ ఉంటే ఎవ్రీ మంత్ తెప్పించుకొని నార్మల్గా వాడండి, ఎక్కువ ఎక్కువ కాకుండా.
దాని ప్రైస్ ఎంత?
సో దాని ప్రైస్ అయితే షాప్లోకి వెళ్తే నాకు సెవెన్ హండ్రెడ్ పడిందండి. మీరు దాని వెబ్సైట్లోనే లైక్ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కాకుండా దానికంటూ ఒక స్పె సపరేట్ వెబ్సైట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్తే మీకు ఫైవ్ డబల్ నైన్ అంతేనా ఏమో ఫైవ్ డబల్ నైన్కి వస్తుంది అనమాట.
హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అంతే.
ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనకు ఐడియా లేదనమాట. నేను వెళ్ళి షాప్లో తెచ్చుకున్నాను. నేను పర్సనల్గా కూడా ఆ షాప్ కూడా చెప్తానండి. సరౌండింగ్స్లో, మన విజయవాడ సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్న వాళ్ళైతే బ్యూటీ ప్యాలెస్ అండి, ఆపోజిట్ పీవీపీ మాల్ ఉంది కదా, దాని ఆపోజిట్లో మీకు బ్యూటీ ప్యాలెస్ అని చెప్పేసి మొత్తం బ్యూటీ ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. వన్ టౌన్ కంటే మించిన షాప్ ఇది. ఆ షాప్లో ఉంటుంది. విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చెప్ చూస్తుంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అడ్రస్, కరెక్ట్ అడ్రస్ చెప్తాను. నిజంగా చెప్తున్నానండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా అయితే రిజల్ట్ ఉంటుంది. ఎవ్వరు మాత్రం ఇది ప్రమోషన్ అని నెగ్లెక్ట్ చేయడం కానీ, అంటే కలర్ కావాలి అని తప్పించే వాళ్ళకి ఇది బెస్ట్ సొల్యూషన్ అండి. నేను చెప్తున్నా, తడబడిపోతున్నా నిజమండి. అంటే నమ్ముతారా లేదా, ఇలానే తిట్టుకుంటారా అనేసి నేను చాలా షివరింగ్గా మాట్లాడుతున్నాను కాబట్టి నాకే కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కామెంట్స్ వచ్చాయి, నేను ఎప్పుడు అలాంటి బ్యాడ్ కామెంట్స్ రిసీవ్ చేసుకోలేదండి. అది కొంచెం హర్టింగ్గా అనిపించింది నాకు. అంతకు మించి మంచిగా కూడా మాట్లాడారు. సో అక్కడ నేను దాన్ని బ్యాలెన్స్ చేసేసుకొని హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ అయితే వీడియో వైరల్ అయింది, దానికి నేను చాలా హ్యాపీ. వైరల్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే అస్సలు పెట్టలేదు. మళ్ళీ చెప్తున్నానండి, ఇదైతే పెయిడ్ ప్రమోషన్ కానే కాదు, కానే కాదు. వీడియో చూడండి, నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ ఈ వీడియో చేయడం కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు చాలా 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 సారీ అండి. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, సారీ అండి. వాంటెడ్లీ కాదు, ఏదో వీడియో వైరల్ వీడియో కోసం అని కాదు. అంటే ఒక ప్రోడక్ట్ గురించి మనం చెప్పాము అంటే ఒక యూస్ చేసే ప్రాసెస్ చెప్తే దానికంటూ రిజల్ట్ ఉంటుంది కదా, ఎవరు నన్ను తిట్టుకోవద్దు అనే ఉద్దేశంతో నేను ఇంత టైం తీసుకున్నానండి. హార్ట్ఫుల్గా నాకు నిజంగా కొంచెం హెల్త్ బాగాలేక నేను చేయలేదు, అంతే తప్పించి వేరే రీజన్ అయితే ఏం లేదండి. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇప్పుడు చేశానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలర్ గ్యారంటీనా గ్యారంటీనా అనేసి చాలామంది అనుకోవచ్చు. ఏ ప్రోడక్ట్కి కూడా అలా మనం లైఫ్ లాంగ్ కలర్గా ఉంటాం అనేది మనం గ్యారంటీ అష్యూర్ చేయలేం కదా. నేను యూస్ చేస్తున్నా, నాకు ఇది మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మీరు యూస్ చేయండి. కలర్ గురించి, కలర్ కావాలి అనుకునే వాళ్ళు వాళ్ళకి యూజ్ అవుతుంది. ఏ ప్రోడక్ట్ యూస్ చేసినా మధ్యలో ఆపేస్తే తెలియదు నాకు కూడా, నేను దాని గురించి ఇంకా అంత ఇన్వెస్టిగేషన్ చేయలేదు. నేను కూడా వన్ మంత్ యూస్ చేయకుండా ఎలా ఉంటుందా, దాని తర్వాత అంటే నార్మల్ కలర్కి వెళ్ళిపోతానా లేకపోతే ఇదే కలర్లో ఉంటానా అనేసి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒక వన్ మంత్ ఆపేసి ఫుడ్ డైట్ మొత్తం ఇదే ఫాలో అవుతూ సో క్రీమ్ ఒక్కటే ఆపేసి ఒక వన్ మంత్ చూద్దాము. ఈ క్రీమ్ యూజ్ చేస్తున్నాను కదా ఒక బాటిల్, సెకండ్ బాటిల్ అది అయిపోగానే నేను కూడా నెక్స్ట్ యూజ్ చేయకుండా చూద్దాం అనుకుంటున్నాను. రిజల్ట్ ఎలా ఉంటుందా అనేది అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. అంతేగాని నాకు తెలియదు, ఏ దేనికి మనం గ్యారంటీ ఇవ్వలేం కాబట్టి అందరు చెప్తున్నారు. సో నాకు ఇది యూజ్ చేస్తే మంచి రిజల్ట్ రిజల్ట్ అయితే ఉంది. నేను ఫుడ్ డైట్ తీసుకుంటూ మెయిన్గా అండి వామ్ వాటర్ ఖచ్చితంగా తీసుకోండి. క్రీమ్ వాడుతున్నందుకే కాదు, నార్మల్గా అయినా వామ్ వాటర్ చాలా మంచిది మన స్కిన్కి, పింపుల్స్ అలాంటివి రాకుండా చేస్తుందంట. సో నాకు తెలిసిన వరకు నేనైతే చెప్పాను. ఇన్నిసార్లు చెప్తున్నానని అసలు ఏమనుకోవద్దండి, ఫుడ్లోనే ఉంటుంది మనం ఏం క్రీమ్ యూజ్ చేసినా. ఇంకొకటి ఏంటంటే ఈ క్రీమ్తో పాటు మీరు జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఉన్నా సరే మాయిశ్చరైజర్ క్రీము, సన్ స్క్రీన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయండి. మరీ అంత హై రేంజ్వి కాకపోయినా కొంచెం ఉంటాయండి, కొంచెం లో బడ్జెట్లో కూడా, అవి కూడా యూజ్ చేయండి. దాని అంటే ఈ క్రీమ్కి అది యాడ్ అయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. మాయిశ్చరైజర్ అండి బె బెస్ట్, I mean highest రేంజ్లో కాకపోయినా నాకు తెలిసి ఒక త్రీ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి sun screen, Lakme sun screen కానివ్వండి, మాయిశ్చరైజర్ కానివ్వండి, అవి కూడా మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ బిలోనే తీసేసుకొని, అంటే బ్యూటీ కావాలి అంటే కొంచెం అయితే ఇన్వెస్ట్ చేసుకోవాలండి. జాబులు చేసే వాళ్ళైతే ఆల్మోస్ట్ మెయింటైన్ చేస్తారనుకోండి, ఇంట్లో ఉండే వాళ్ళైనా సరే మంత్లీ ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది బ్యూటీ పార్లర్కి పెట్టుకునే బదులు జస్ట్ ఇలాంటివి చిన్న చిన్న క్రీమ్స్ అనమాట. ఏదైనా సరే అండి, బ్యూటీ పార్లర్కైనా సరే ఈ క్రీమ్కైనా సరే మన ఫుడ్లోనే ఉంటుందన్నమాట. సో ఇది నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో నేను ఫాలో అయ్యేది నేను మీకు చెప్తున్నాను. మీ మీ ఇష్టం ఇంకా ఫాలో అవ్వడము, యూస్ చేయడం అనేది నాకు తెలిసి నేను చెప్పాను అనమాట. సో అందరికీ చాలా చాలా thanks అండి. వీడియో అయితే వీడియో అయితే చాలా బాగా వైరల్ చేశారు. అందరికీ మళ్ళీ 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 చాలా చాలా thanks. నా వీడియో కోసం, లాంగ్ వీడియో కోసం చాలామంది బాగా వెయిట్ చేశారు. ఇప్పటికీ అది సిక్స్ ల్యాక్స్ అబోవ్ మెంబర్స్కి రీచ్ అయింది. చూస్తున్నారు, చూసిన ప్రతి ఒక్కరు కామెంట్స్ చేస్తున్నారు, పాజిటివ్గానే ఉన్నాయి కామెంట్స్ కూడా. నేను ఇంకా లేట్ చేస్తే బాగోదని చెప్పేసి ఇప్పుడు టైం చూసుకొని, టైం కూడా టెన్ థర్టీ అవుతుందండి, టైం చూసుకొని ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు చాలా thanks అండి, సారీ చాలా సారీ అండి, నిజంగా చెప్తున్నా, వెయిట్ చేసినందుకు కూడా చాలా thanks. So cream అయితే యూజ్ చేయండి, ఆన్లైన్లో అయితే వద్దండి. విజయవాడ సరౌండింగ్స్లో ఎవరైనా చూస్తే మాత్రం నాకు చెప్పండి, నేను ఆ అడ్రస్ చెప్తాను. మీకు ఆన్లైన్లో కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ తప్ప ఆ క్రీమ్కి ఒక వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్ యూజ్ చేసి మీరు సెర్చ్ చేసి దాని త్రూ మీరు తెప్పించుకోండి, మీకు అది రిజల్ట్ ఉంటుంది. ఆన్లైన్లో ఏంటంటే ఫేక్ ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పాను. ఆ ప్రోడక్ట్ వెబ్సైట్లో అయితే కొంచెం మంచి ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఉండొచ్చు అనేసి నా ఒపీనియన్ అనమాట. నేనైతే షాప్లోనే తెచ్చుకున్నాను. ఒకటి అయిపోయినా ఇంకొకటి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను స్పేర్లో ఇంకోటి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో మొత్తంగా నేను థర్డ్ త్రీ బాటిల్స్ నేను అంటే ఇప్పుడు సెకండ్ బాటిల్ యూజ్ చేస్తాను, ఇంకో బాటిల్ నేను తెచ్చి పెట్టుకున్నాను. నేను వేరే చోటుకి వచ్చేసాను ఫ్రమ్ విజయవాడ నుంచి. సో అదనమాట.
వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఎవరు బోర్గా ఫీల్ అవ్వద్దు. అంటే నేను యూస్ చేసిన ప్రాసెస్ అనేది చెప్పాలనే వెయిట్ చేయించాను. సో అందరికీ చాలా చాలా thanks అండి. Thank you so much. నా ఈ వీడియో ఎవరికైనా ఒక నాలా ఒక సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ చూసారు కదా, అట్లీస్ట్ ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ కైనా యూజ్ అయితే నేను చాలా హ్యాపీ అనమాట. చాలామంది మెసేజ్, సాడ్ మెసేజ్ చాలా ఉన్నాయండి, చాలా చూశాను, చాలా ఎమోషన్ అయిపోయాను వాళ్ళ మెసేజ్ చూసి. మ్యారేజ్ అయిన వాళ్ళు, అవ్వాల్సిన వాళ్ళు, మ్యారేజ్ అయ్యి కలర్ తక్కువ ఉన్నారు, మ్యారేజ్లో మమ్మల్ని మేకప్ వేసేసుకొని మోసం చేశారు అనేసి అన్న వాళ్ళు, వాళ్ళు డివోర్స్ వరకు వెళ్ళిన వాళ్ళు, అవి చాలా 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 మెసేజ్ నాకు పర్సనల్గా చెప్పారు. క్రీమ్ చెప్పండి అక్క, చెప్పండి అక్క అనేసి నేను అందరి మెసేజ్ చూశానండి. చాలామందికి నేను పర్సనల్గా message I mean cream name అయితే చెప్పేశాను అందరికీ. వాళ్ళకి నేను ఒక్కొక్కరికి వాయిస్ వాయిస్ మెసేజ్ పెట్టాను అనమాట, ఇలా వాడండి అని చెప్పేసి. వాళ్ళ బాధ చూడలేక చాలా రిక్వెస్ట్గా మెసేజ్ చేశారు. సో యూసేజ్ అనేది మస్ట్ అని చూడండి. ఎన్ని క్రీమ్స్ యూస్ చేస్తున్నామని కాదు, మనకి అందం కావాలి అంటే మనకు నచ్చిన ఫుడ్స్ చాలా సాక్రిఫైస్ చేయాలి, అప్పుడే మనం మంచిగా ఉంటాము అనేది నా ఒపీనియన్ అనమాట. సో మీ అందరికీ వీడియో చాలా బోర్ కొట్టుండొచ్చు. Thank you thank you so much అండి. వీడియోని అయితే లైక్ చేయండి, చాలామందికి స్ప్రెడ్ చేయండి. మనలాంటి అక్క చెల్లెలకి ఎంతమందికి యూజ్ అవుతుందో ఈ వీడియో అనేది చాలా స్ప్రెడ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా మీ అందరూ ఒక సిస్టర్ లాగా ఫీల్ అయ్యి నన్ను కూడా వైరల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, ఈ వీడియో అయితే చాలామందికి షేర్ చేయండి, యూజ్ ఖచ్చితంగా ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్ యూస్ చేస్తేనే. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది ప్రమోషన్ కానే కాదు, నమ్మండి. ప్రమోషన్ అయితే ఖచ్చితంగా నేను కూపన్ కోడ్ చెప్తాను కదా, ఇది ప్రమోషన్ కాదండి. Thank you అండి, thank you so much. అందరికీ గుడ్ నైట్ అండి. అఫ్కోర్స్ లెవెన్ అయిపోయింది, టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. Thank you so much once again. Bye bye, I love you, good night, take care.